నమస్తే ఫ్రెండ్స్, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఒకటే చర్చ జరుగుతోంది. జగన్మోహన్ రెడ్డి గారు లండన్ నుంచి ఫస్ట్ బెంగళూరు వెళ్ళారు, బెంగళూరు నుంచి తాడేపల్లి ప్యాలెస్కి వచ్చారు. ఆయన వచ్చి రాగానే తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి నివాసం దగ్గర ఒక్కసారిగా పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయండి. ఎవరికి అర్థం కాలేదు అంత స్థాయిలో జగన్మోహన్ రెడ్డి నివాసం దగ్గర మంటలు ఎందుకు వచ్చాయి అని దీని మీదే చర్చ జరుగుతుంది. మంటలు రాగానే ఫైర్ సిబ్బందికి ఫోన్ చేశారు, వాళ్ళు వచ్చారు, ఆ మంటలు ఆర్పే ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే ఆ మంటల్లో ఇప్పుడు తాజాగా వస్తున్నటువంటి సమాచారం ఏంటి అంటే, మంటలు కావాలని చెప్పి రాజేశారు, కొన్ని కీలకమైనటువంటి ఫైళ్లు కాగితాలు దగ్ధం చేయాలని కాల్చి పారేయాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి నివాసం దగ్గర వాటిని తగలబెట్టారని చెప్పి పెద్ద ఎత్తున ప్రస్తుతం ఈ వార్త దావానంలా వ్యాపిస్తోంది. ఆ ఫైళ్ళు ఏంటి, ఆ కాగితాలేంటి, దీని మీద చర్చ జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం మద్యం స్కామ్ గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. మద్యం స్కామ్ అసలు దీని భాగోతం మొత్తం బయటపెట్టడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఒక సిట్ని ఏర్పాటు చేసింది. విజయవాడ నగర కమిషనర్ రాజశేఖర్ బాబు నేతృత్వంలో సిట్ను కూడా ఏర్పాటు చేశారు. నిన్నే ఒక ప్రధాన పత్రికలో ఈ మద్యం స్కామ్ ఏ విధంగా జరిగిందో కూడా కొన్ని వివరాలు బయటకు వచ్చినాయండి. ఎక్కడా ఎవరికి అనుమానం రాకుండా గత ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న సమయంలో ఈ లిక్కర్ పాలసీ మొత్తం నడిపించింది, దందా మొత్తం నడిపించింది జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన తనయుడు మిథున్ రెడ్డి, వీళ్ల కనుసనలోనే ఇదంతా జరిగింది. లిక్కర్ పాలసీ తీసుకొచ్చిన దగ్గర నుంచి ఎవరికైతే మనం డిస్టిలరీస్ అప్పగించాలి, వాళ్ళ దగ్గర నుంచి ఏ మొత్తం కమిషన్లు తీసుకోవాలి, ఒక లిక్కర్ కేసుకి ఎంత మొత్తం వసూలు చేయాలి, ఆ వసూలు చేసిన మొత్తాన్ని దశల వారీగా తాడేపల్లి ప్యాలెస్కు ఏ విధంగా చేర్చాలి, ఇది మొత్తం ఒక ప్లానింగ్ ప్రకారం జరిగింది. దాదాపు 3,133 కోట్ల రూపాయల వరకు ఈ వేల కోట్ల దందా జరిగిందని చెప్పి ఒక వార్త ప్రచురమైన వెంటనే హుటాహుటిన గవర్నమెంట్ కూడా ఆల్రెడీ కొంతవరకు దర్యాప్తు అయింది కాబట్టి సిట్ ఏర్పాటు చేస్తే మరింత వేగవంతమవుతుంది. పూర్తి ఆధారాలతో ఇందులో ఉన్న కీలక పాత్రధారులు అలాగే సూత్రధారులు అందరినీ బయట పెట్టాలంటే సిట్ ఏర్పాటు చేసి వేగంగా దర్యాప్తు చేయాలని చెప్పి గవర్నమెంట్ కూడా నిన్ననే సిట్ ఏర్పాటు చేసింది. ఇలా సిట్ ఏర్పాటు చేశారో లేదో తాడేపల్లి ప్యాలెస్ బయట, జగన్మోహన్ రెడ్డి గారి నివాసం బయట పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ఆ మంటల్లో కాగితాలు కూడా తగలబడ్డాయని చెప్పి సమాచారం వస్తుంది. ఒకసారి ఆ విజువల్ కూడా మీకు ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తాను చూడండి. నిన్న ఈ విషయం బయటకు రాగానే హుటాహుటిన మంటలు ఆర్పేందుకు వెళ్ళినటువంటి వాళ్ళకి అక్కడ కొన్ని కాగితాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ కాగితాలు ఏంటంటే పూర్తిగా దగ్ధమైపోయినాయి. అక్కడికి వచ్చేసరికి పూర్తిగా కాలిపోయింది. ఇంకా లోతుగా దర్యాప్తు చేయాలి. అక్కడ కింద ఆ గడ్డిలో ఆ మట్టిలో కాగితాలకు సంబంధించిన ఏమన్నా ఆనవాళ్లు ఉన్నాయా లేవని చెప్పి ప్రస్తుతం అధికారులు పరిశీలిస్తున్నారు. ఈ విజువల్ కూడా ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. జగన్మోహన్ రెడ్డి గారి నివాసం దగ్గర గతంలో ఎప్పుడు జరిగినటువంటి ఘటన, పెద్ద సంఖ్యలో పెద్ద ఎత్తున మంటలు వ్యాపించినటువంటి దృశ్యం మనం చూస్తున్నాం. కొంతమంది వీడియోలు కూడా చిత్రీకరిస్తున్నారండి. ఒక పక్కన మంటల్లో కాలిపోతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి అందులో మరి ఫైళ్ళు ఉన్నాయా, స్కామ్కి సంబంధించి కీలకమైనటువంటి కాగితాలు ఉన్నాయా, లేకపోతే ఇతర వస్తువులు ఏమైనా ఉన్నాయో తెలియదు. కానీ చాలా పెద్ద సంఖ్యలో ఎవరో అక్కడ కిరోసిన్ పోసి డీజిల్ పోసి అంటించినట్లుగా ఆ స్థాయిలో మంటలు వ్యాపించినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ బ్లాక్ అండ్ వైట్లో చూపిస్తున్నానండి, ఎందుకంటే యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం మంటలు చూపించకూడదు కాబట్టి కొంత బ్లాక్ అండ్ వైట్లో మీకు అక్కడ విషయం ఏం జరిగిందో క్లియర్గా అర్థమవుతుంది. కలర్ కొద్దిగా తగ్గించి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఆర్పే ప్రయత్నం అక్కడ అటు నుంచి వెళ్ళేవాళ్ళు కావచ్చు, అక్కడ ఉన్నవాళ్ళు కొంత ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అప్పటికే చాలా వరకు తగలబడిపోయినటువంటి పరిస్థితి ఉంది. కొంతమంది వీడియోలు తీస్తూ ఉన్నారు. మరి వీడియోలు తీయమని చెప్పింది ఎవరు? ముగ్గురు నలుగురు అక్కడ వీడియోలు తీస్తూ ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతోనే ఇది జరిగిందా అని ఒక ప్రాథమిక అనుమానం చాలామందికి. ఎందుకంటే ఈ ఫైళ్లు వెంటనే సిట్ ఏర్పాటు చేసిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చారని, ఇక్కడ స్కామ్కు సంబంధించి మద్యం స్కామ్కు సంబంధించి వేల కోట్ల రూపాయల కమిషన్లు నేరుగా తాడేపల్లి ప్యాలెస్కు వచ్చినటువంటి ఆ ట్రాన్సాక్షన్స్ కావచ్చు, కమిషన్లు ఏ జిల్లా నుంచి ఎంత వచ్చినాయి, ప్రతి సంవత్సరం రిపోర్ట్లు అక్కడ ఉన్నాయి. కాబట్టి వాటన్నిటిని ఇప్పుడు సిట్ దర్యాప్తు చేస్తే తాడేపల్లి ప్యాలెస్ వరకు, మన ఇంటి వరకు పోలీసులు వస్తారు. ఇవి నాకు కనిపించొద్దు, ఈ స్టోర్ రూమ్లో ఉన్నటువంటి ఈ పేపర్లన్నీ తీసేసి ఎక్కడైనా కాల్చి పడేయండి అని చెప్పారు. కాల్చారా లేదన్నది కూడా నాకు ఆధారాలు చూపించండి అని చెప్పి ఏమైనా డైరెక్షన్స్ వచ్చినాయా? అందుకే ఒక పక్కన కాలుస్తూ మరో పక్కన ఫోటోలు తీస్తున్నటువంటి పరిస్థితి ఉందా? ఇలాంటి అనుమానాలు చాలామందికి కలుగుతున్నాయండి. ఎందుకంటే సిట్ అలా ప్రభుత్వం ఏర్పాటు చేసిందో లేదో ఈ మద్యం స్కామ్లో వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారికి చేరుకున్నాయని చెప్పి ఈ వార్త వచ్చింది. సిట్ ఏర్పాటయ్యింది. వెంటనే ఇక్కడ తాడేపల్లి ఆయన జగన్మోహన్ రెడ్డి గారి నివాసం దగ్గర మంటలు వ్యాపించడం జరిగింది. ఇలా అనుమానం, బలమైనటువంటి అనుమానం రావటానికి కారణాలు కూడా లేకపోలేదండి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇలాంటి స్కాములు, దందాలు జరిగినటువంటి అనేక కేసులకు సంబంధించి ఇలాగే తగలబెట్టేశారు. చాలా ఫైళ్లు చాలా ఆఫీసుల్లో తగలబెట్టిన పరిస్థితుంది. ఈ కూటమి ప్రభుత్వం మన దందాలన్నీ బయటకు తీస్తుంది, ఈ కూటమి ప్రభుత్వం మన స్కామ్లన్నీ బయటకు తీస్తుంది, ఆధారాలు వాళ్ళకి కనిపించకూడదు, ఏదో ఒక రోజు ఇన్వెస్టిగేషన్ పేరుతో మన ఇంటి వరకు పోలీసులు వస్తారు కాబట్టి ఈ ఆధారాలు లేకపోతే వీటిని కాల్చి బూడిద చేసి మసి చేసేస్తే మనం సేఫ్ అయిపోతామని చెప్పి చాలా శాఖలకు సంబంధించినటువంటి ఫైళ్లను, ఇంపార్టెంట్ పేపర్స్ అన్నీ కూడా తగలబెట్టిన పరిస్థితి ఉంది. చాలా పక్కా ప్లానింగ్తోనండి. మీకు కొన్ని ఉదాహరణలు కూడా చూపిస్తాను, మీకు కూడా గతంలో ఏం జరిగిందో ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఈ ఫోటో క్లియర్గా చూడండి. ఇది మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయం అండి. ఉమ్మడి చిత్తూరు జిల్లా మదనపల్లిలో ఉన్నటువంటి సబ్ కలెక్టర్ కార్యాలయం దగ్ధమైనటువంటి ఆ ఘటనలో కాలిపోయినటువంటి ఫైళ్లు, కీలకమైనటువంటి పత్రాలు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నివాసం దగ్గర ఏదైతే మంటలు వ్యాపించి కొన్ని ఫైళ్లు దగ్ధమైపోయాయని చెప్పేసి అంటూ ఉన్నారో, మద్యం స్కామ్కి సంబంధించిన ఫైళ్లే కాలిపోయాయని చెప్పి కొంత అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆ అనుమానం రావడానికి ప్రధాన కారణం ఏంటి? కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇలా చాలా ఆధారాలను, కీలకమైనటువంటి ఫైళ్లను మాయం చేశారు. కొన్ని చోట్ల, కొన్ని చోట్ల ఇలా కాల్చి బూడిద చేశారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులు ఈ సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఉన్నటువంటి ఈ ఫైళ్లను కాల్చివేశారు ఒక ప్రణాళిక ప్రకారం, ఒక ప్లాన్ చేసుకుని. ఎందుకంటే ఈ రికార్డులన్నీ కూడా ఇన్వెస్టిగేషన్లో బయటకు వస్తే వీళ్ళు చేసిన దందాలన్నీ కూడా బయటకు వస్తాయి. వేల ఎకరాలకు సంబంధించిన భూ రికార్డులన్నీ కూడా తారుమారు చేశారు. కొన్ని తమ బినామీ పేర్లతో అక్రమంగా రిజిస్ట్రేషన్లు చేసేసుకున్నారు. నిషిద్ధ జాబితాలో ఉన్నటువంటి వేల ఎకరాలకు సంబంధించిన భూములను ఆ జాబితా నుంచి బయటకు తీసుకొచ్చి తమ అనుచరులు బినామీల పేర్లతో వాళ్ళు రిజిస్ట్రేషన్లు చేసేసుకున్నారు. వేల కోట్ల రూపాయల కుంభకోణం ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చాలా నియోజకవర్గాల్లో పెద్దిరెడ్డి అనుచరులు, పెద్దిరెడ్డి ఆదేశాలతో జరిగింది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం ఇన్వెస్టిగేట్ చేస్తే ఇవన్నీ బయటకు వస్తాయని చెప్పి మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం పూర్తిగా మంటల్లో కాల్చిపడేస్తే ఎక్కడ ఒక్క ఆధారం కూడా దొరకదు. ఫైళ్ళన్నీ ఇలా ఖాళీ బూడిదైపోతాయి, ఇన్వెస్టిగేషన్ చేయలేరు, మన వరకు అధికారులు విచారణ చేసే అధికారులు మన దగ్గరికి కూడా రాలేరు అని చెప్పి ఒక ప్లాన్తో ఆ సబ్ కలెక్టర్ కార్యాలయంలో డీజిల్స్ క్యాన్లు పెట్టేసి ఏవైతే ఎక్కువగా మంటలు వ్యాపిస్తాయో అలాంటి వస్తువులు అందులో పెట్టేసి కాల్చేసి షార్ట్ సర్క్యూట్ అని చెప్పి ఒక ముద్ర వేసేశారు. ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది, ఇక పూర్తి స్థాయిలో నివేదిక రావాలా, ఇవన్నీ కూడా బయటపడతాయి. ఇది జరిగింది కాబట్టే ఇప్పుడు జగన్ గారి నివాసం దగ్గర జరిగినటువంటి ఆ ఘటన మీద కూడా అంత అనుమానం రావడానికి కారణం ఏంటి? ఈ విధంగా చేశారు కాబట్టే, కావాలని చెప్పి ఆధారాలు ధ్వంసం చేయాలని చెప్పి ఈ విధంగా కాల్చిపడేసినట్టు పరిస్థితి ఉంది. ఇంకొకటి చూపిస్తాను చూడండి. అది ఇంతకుముందు చూపించింది మదనపల్లి సబ్ కలెక్టర్ గారు. ఇంకొక ఆధారం చూపిస్తాను చూడండి. ఇవి కూడా కాలిపోయినటువంటి పేపర్లు, ఫైల్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ ఒక సర్కిల్లో మీకు కనిపిస్తుంది చూసారా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఫోటోతో ఉన్నటువంటి కాగితం ఇది. పత్రాలు సగం కాలిపోయి ఉన్నటువంటి ఈ పత్రాలు, పేపర్స్ మనం చూస్తూ ఉన్నాం. ఇది ఎక్కడంటే విజయవాడ అవనిగడ్డ కరకట్ట మీద కొంతమంది దుండగులు ఏపీ గవర్నమెంట్ అని చెప్పి ఉన్నటువంటి వెహికల్ మీద ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్ బోర్డుకు సంబంధించిన కీలకమైన ఫైళ్లు, అలాగే గనుల శాఖకు సంబంధించిన కీలకమైనటువంటి పత్రాలు, ఫైళ్లు తీసుకొచ్చి కరకట్ట మీద గోతాలు గోతాలు పోసేసి కాల్చిపడేశారు. అక్కడ స్థానికులు కొంతమంది చూసి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అందిస్తే, కూటమిలో ఉన్న కొంతమంది నాయకులకు సమాచారం అందిస్తే వెంటనే పోలీసులకు వాళ్ళు సమాచారం ఇచ్చారు. ఇక్కడికి వచ్చి చూస్తే సగం కాలిపోయినటువంటి పేపర్లు పోలీసులు రాబెట్టారు. అందులో ఆ పేపర్లలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఫోటో ఉన్నటువంటి కొన్ని పత్రాలు, ఫైల్స్ కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అంటే ఇక్కడ కూడా మనకు క్లియర్గా కనిపిస్తోంది, గనుల శాఖ, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, ఈ మొత్తం శాఖలు అప్పుడు మంత్రిగా ఉంది ఈ శాఖలకి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారే.
ఆయన మొత్తం 4-5 శాఖలుగా మంత్రిగా పనిచేశారండి. గనుల శాఖ, విద్యుత్ శాఖ, అటవీ శాఖ, పర్యావరణ శాఖ మొత్తం నిర్వహించింది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. అంటే గనుల శాఖ అంటే ఇసుక మైనింగ్కి సంబంధించి కూడా పెద్ద ఎత్తున కుంభకోణం జరిగింది. వేల కోట్ల దందా, అక్రమ మైనింగ్ చేశారు. అనుమతులు లేకపోయినా ఇష్టం వచ్చినట్టుగా ఇసుక రీచుల్లో ఇసుక తవ్వకాలు జరిపేసి కోట్ల రూపాయల కుంభకోణానికి పాల్పడ్డారు. ఆ అన్ని డీటెయిల్స్ కూడా ఈ పత్రాల్లో ఉంటాయి కాబట్టే అధికారులు ఇన్వెస్టిగేట్ చేసినా సరే మనం దొరకకుండా ఉండటం కోసం ఆ ఫైళ్ళన్నీ మాయం చేయాలి, లేదంటే కాల్చి బూడిద చేయాలి. ఇవన్నీ ఆధారాలు కనిపిస్తున్నాయి. నేనేమి అబద్ధాలు చెప్పట్లేదు, ఎక్కడో క్రియేట్ చేసి చెప్పట్లేదు. ఇది ఎప్పుడు జరిగిందండి? 3వ తారీఖు జూలై నెల 2024 సంవత్సరం జూలై 3వ తారీఖున మీరు ఒక్కసారి వెనక్కి వెళ్ళి యూట్యూబ్లో కొట్టినా తెలుస్తుంది, గూగుల్లో కొట్టినా తెలుస్తుంది. ఆ డేట్లోకి వెళ్ళి వార్తలు చూస్తే విజయవాడ అవనిగడ్డ కరకట్ట మీద పొల్యూషన్ బోర్డుకు సంబంధించినటువంటి పత్రాలు, అలాగే గనుల శాఖకు సంబంధించినటువంటి పత్రాలు దగ్ధం చేశారా లేదా దుండగులు, ఎవరి ఆదేశాలతో చేశారు? పెద్దిరెడ్డి ఫోటో కనిపిస్తుంది ఇక్కడ. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం ఎవరి ఆదేశాలతో చేశారు? పెద్దిరెడ్డి అనుచరులు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి నివాసం దగ్గర నిన్న మంటల్లో మద్యం పాలసీకి సంబంధించి పెద్ద ఎత్తున దందా జరిగింది. ఆ మద్యం స్కామ్ ఫైల్సే తగలబెట్టారు అని తెలుస్తోంది. అది మొత్తం నడిపించింది పెద్దిరెడ్డి, ఆయన కుమారుడు మిథున్ రెడ్డి అని తెలుస్తోంది. ప్రాథమికంగా వస్తున్నటువంటి ఇవి అనుమానాలు మాత్రమే కాదు, ఇందులో వాస్తవాలు ఉన్నాయి. సీరియస్గా ఇన్వెస్టిగేట్ చేయాలని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్ వస్తుందండి. ఇప్పుడు రాజశేఖర్ బాబు గారితో ఒక ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేశారు. సిట్ ఏర్పాటు చేసిన వెంటనే ఫైల్స్ తగలబెట్టారు అంటే వాస్తవాలు ఇట్లాగే లేట్ చేసుకుంటూ పోతే, అధికారులు ఇన్వెస్టిగేషన్ లేట్ చేసే కొద్దీ ఇదే విధంగా తగలబెట్టేసి ఆధారాలు దొరకకుండా చేస్తారు. ప్రజల నుంచి కూడా స్వచ్ఛందంగా ఒక డిమాండ్ వస్తుంది, మీరు ఇన్వెస్టిగేషన్ ఎందుకు లేట్ చేస్తున్నారు, వీళ్ళు తప్పించుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు కదా అని. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వేగవంతంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది. మంటల్లో ఆధారాలు కాలిపోతున్నాయి. వెంటనే ఇన్వెస్టిగేట్ చేసి ఆ బాధ్యులు, పాత్రదారులు ఎవరు, సూత్రధారులు ఎవరు, తాడేపల్లి ప్యాలెస్కి ఎన్ని వేల కోట్ల ముడుపులు వెళ్ళాయి, ఇవన్నీ కూడా బయటకు తీయాలని చెప్పి ప్రజలు అడుగుతున్నారు. కూటమిలో ఉన్నటువంటి పార్టీల నాయకులు కాదు, ఇప్పుడు ప్రజలు స్వచ్ఛందంగా క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. సో ఈ ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని అసలు వాస్తవాలు వెలుగులోకి తీసుకురావాలని కోరుకుందాం. ఈ వీడియోకి సంబంధించి మీ అభిప్రాయం ఏంటి? వరుసగా ఈ ఫైళ్లు తగలబడుతున్నటువంటి ఘటనకు సంబంధించి నిజంగా ఇందులో వాస్తవాలు ఉన్నాయా లేదా, కావాలని ఆధారాలు ధ్వంసం చేయాలని తగలబెడుతున్నారా లేదా, మీకు అలాంటి అనుమానం ఉంటే గనక దానికి సంబంధించి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను లైక్ చేయండి. Please subscribe my channel.